కర్నూలు అగ్ని ప్రమాదంలో బస్సు దహనమైన ఘటన ఏదైతే ఉందో దాంట్లో ముఖ్య కారణమైనటువంటి బైక్ ఏదైతే ఉందో దాన్ని ఆ నడిపినటువంటి శివశంకర్ మరణించడం జరిగింది. ఆ సమయంలో శివశంకర్తో పాటు ఎర్రిస్వామి ఉన్నారు. ఎర్రిస్వామిని అదుపులోకి తీసుకున్న పోలీసులు విచారణ జరిపిన తర్వాత కొన్ని విషయాలైతే వెలుగులోకి వచ్చాయి. అవేంటంటే ఆ రోజు ఎర్రిస్వామి శంకర్ పెట్రోల్ బంక్లో ఉన్న సమయంలో సీసీ కెమెరాలో రికార్డ్ అయిన ఫుటేజ్ బయటికి రావడం జరిగింది. ఆ నేపథ్యంలో ఎర్రిస్వామిని విచారించిన తర్వాత కొన్ని విషయాలు చెప్పారు. అదేదైతే వాళ్ళు ఆ రోజు ఉదయం పెళ్లికి వెళ్తున్న సమయంలో వాళ్ళ సొంతూరు నుంచి వేరే దగ్గర కర్నూలుకి వెళ్తున్న సమయంలో అక్కడ ఉన్నటువంటి ఆ చౌరస్తా దగ్గర మద్యం సేవించి వెళ్తున్న సమయంలో అక్కడ ఉన్నటువంటి డివైడర్ను ఢీకొట్టిన సమయంలో అక్కడ పడిపోయిన తర్వాత యాక్సిడెంట్లో శివశంకర్ మరణించారు. మరణించిన తర్వాత ఎర్రిస్వామి ఆ బైకుని పక్కకు నెట్టే సమయంలో వేరొక ట్రావెల్ బస్సు వస్తున్నప్పుడు ఆ ట్రావెల్ బస్సు ఆ బైకుని తప్పించి వెళ్ళిపోగా తర్వాత వస్తున్నటువంటి కావేరీ ట్రావెల్స్ బస్సు ఏదైతే ఉందో ఆ కింద ఉన్నట్టు పడిపోయినటువంటి ఉన్నటువంటి ఆ బైకుని లాక్కు వెళ్ళడం జరిగింది. ఆ లాక్కు వెళ్ళిన సమయంలో కొంత ముందుకు వెళ్ళిన తర్వాత కూడా ఆ ట్రావెల్ బస్సు ఆగి ఆ బస్సు కింద ఉన్నటువంటి బైకును బయటికి తీసుకురావడానికి ప్రయత్నించిన సమయంలోనే మంటలు చెలరేగాయి. అక్కడున్న మంటలు చెలరేగే సమయంలో కూడా నేను అక్కడే ఉన్నానని కూడా ఎర్రిస్వామి పోలీసుల విచారణలో చెప్పడం జరిగింది. అదేదైతే ఉందో అక్కడ ఉన్నటువంటి బస్సు ఆగిన సమయంలో కూడా ఎర్రిస్వామి అక్కడే ఉన్నట్టు ఆ సంఘటన అన్ని చూసిన తర్వాత తను భయపడి అక్కడ నుంచి వెళ్తున్నటువంటి లారీ ఏదైతే ఉందో దాన్ని ఎక్కి తన సొంతూరుకు వెళ్ళినట్టుగా కూడా పోలీసులకు చెప్పడం జరిగింది. అయితే ఇప్పటి వరకు కూడా ముఖ్యంగా శివశంకర్ కావచ్చు, అటు ఎర్రిస్వామి కావచ్చు, ఏదైతే కర్నూలు అగ్ని ప్రమాదంలో ఇంతమంది చనిపోవడానికి కారణమైనటువంటి ఆ బైక్ ఏదైతే ఉందో దాన్ని నడిపిన వ్యక్తులలో వీళ్ళున్నారు. అయితే ఆ సంఘటన జరిగిన తర్వాత కూడా ఎర్రిస్వామి తప్పించుకున్నారు. వాళ్ళ ఇంటికి వెళ్ళి ఏదైతే ట్రీట్మెంట్ చేసుకున్నట్లయితే యాక్సిడెంట్ కేసులో బయటికి పడతాను కాబట్టి పోలీసులు పట్టుకుంటారనే భయంతో ట్రీట్మెంట్ కూడా చేయించుకోలేదు. తర్వాత ఎర్రిస్వామిని పట్టుకున్న పోలీసులు ఎవరైతే ఉన్నారో ఆ సీసీ ఫుటేజ్ ఏదైతే పెట్రోల్ బంక్లో వాళ్ళు పెట్రోల్ పోయించుకోనకు వెళ్ళడానికి సమయంలో అక్కడ సీసీ ఫుటేజ్ అనేది రికార్డ్ అయింది. ఆ రికార్డ్ అయిన సీసీ ఫుటేజ్తోనే శివశంకర్ తో పాటు ఎర్రిస్వామి కూడా ఉన్నాడు అని అతను విచారించడానికి వెళ్ళిన పోలీసులు కూడా ఎర్రిస్వామిని విచారించగా ఇన్ని విషయాలు బయటికి రావడం జరిగింది. అయితే ఆ సమయంలో ఏవైతే కావేరీ ట్రావెల్స్ ఉందో ఆ బైక్ బస్సు కింద పడినటువంటి బండి ఏదైతే ఉందో దాన్ని బయటికి తీసుకురావడానికి ప్రయత్నించే సమయంలో భారీగా అగ్ని అనేది రాచుకోవడం వల్ల తర్వాత బస్సు అనేది మొత్తం కూడా మంటలు అనేవి చెలరేగి అంత పెద్ద ప్రమాదం జరిగిందని కూడా చెప్పుకొచ్చాడు. అయితే ఇప్పటి వరకు కూడా కావేరీ ట్రావెల్స్ ఏదైతే ఉందో ఆ ట్రావెల్స్ కూడా డ్రైవర్ కూడా నిర్లక్ష్యంగానే ప్రవర్తించాడంటూ కూడా అటు లక్ష్మయ్య పైన కూడా ఆరోపణలు రావడం జరిగింది.
అయితే ఈ నేపథ్యంలోనే ఎర్రిస్వామి చెప్పిన విషయాలు ఏవైతే ఉన్నాయో ఆ విషయాలు కూడా పోలీసులు విచారణలో బయటికి తీసుకొచ్చారు. అయితే ఇప్పటి వరకు కూడా కావేరీ ట్రావెల్స్ ఘటన జరిగిన తర్వాత కూడా కొన్ని ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులు కూడా బోల్తా పడడము, అటు చిన్న చిన్న గాయాలతో ప్రయాణికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా బయటపడ్డం మన సంఘటన అయితే చూస్తున్నాం. కానీ ఏదైతే ఇంత పెద్ద ప్రమాదం జరిగిందో అగ్ని ప్రమాదంలో దాదాపు 25 మందికి పైగా ప్రాణాలను కోల్పోయారు. అటు వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా రోదనలు మిగిలాయి. అటు చూసుకున్నట్లయితే అంత పెద్ద ప్రమాదాన్ని జరగడానికి కారణము అటు డ్రైవర్ కావచ్చు, ఇటు ఏదైతే నిర్లక్ష్యంగా వెళ్ళినటువంటి వీళ్ళు ఎవరైతే డ్రింక్ చేసి బైక్ నడిపి ఆ పడిన సమయంలో అటు అప్రమత్తం అవ్వనటువంటి డ్రైవర్ కావచ్చు, వీళ్ళిద్దరు కావచ్చు, వీళ్ళందరినీ కూడా విచారణ జరుపుతున్నారు పోలీసులు. అయితే ఈ నేపథ్యంలో ఎర్రిస్వామిని విచారణ జరిపిన తర్వాత ఇలాంటి నిజాలు బయటికి రావడము, ఆ కారణము ఆ బస్సు ఆగిన సమయంలో కూడా వాళ్ళందరినీ ప్రయాణికులు లోపల ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా అప్రమత్తం చేసి బయటికి దింపినట్లయితే అంత ప్రాణ నష్టం జరిగి ఉండేది కాదు అని అయితే మనం ఇక్కడ చూడొచ్చు. ఎందుకంటే వాళ్ళు ఎర్రిస్వామి చెప్పిన ప్రకారం ఏదైతే ఉందో బస్సు ఆపిన తర్వాత కూడా కావేరీ ట్రావెల్స్ డ్రైవర్ ఏవైతే ఉన్నారో వాళ్ళంతా కూడా కిందికి దిగి కింద ఇరుక్కున్నటువంటి బండిని బయటికి తీసుకురావడానికి ప్రయత్నించారు. ఆ సమయంలో బయటికి తీసుకొచ్చే సమయంలో కూడా ప్రయాణికులందరినీ కూడా బయటికి దింపినట్లయితే వాళ్ళంతా కూడా ఈరోజు బతికుండే వాళ్ళు, అంత ప్రాణ నష్టం జరిగి ఉండేది కాదు అని కూడా చాలా మంది అంటున్నారు. అయితే ఇప్పటి వరకు ఏదైతే కర్నూలులో జరిగినటువంటి బస్సు ప్రమాదం ఉందో అది అందరినీ కూడా కలిచివేసింది. అంతమంది చనిపోవడము, ఆ మంటల్లో చిక్కుకున్న వాళ్ళు కుటుంబ సభ్యులు ఉన్నారు, చదువుకున్న విద్యార్థులు ఉన్నారు. ఒక దగ్గర నుంచి ఉద్యోగం చేసి దీపావళికి ఇంటికి వచ్చి ఉద్యోగ నిమిత్తం సెలవులు అయిపోయిన తర్వాత వేరే దగ్గరికి వెళ్తున్న వాళ్ళు అట్టహాసంగా అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయిన సంఘటన అయితే మనం చూసాము. అయితే ఇప్పటి వరకు కూడా కర్నూలు బస్సు ఘటన అనేది అందరి మనసును అయితే కలిచివేసింది. ప్రస్తుతానికి పోలీసులు దీనిపైన కేసు నమోదు చేసి అసలు ఈ ఘటన ఎలా జరిగింది అనే విషయాలను అయితే బయటికి తీసుకొస్తున్నారు. ఇప్పటి వరకు కూడా అటు డ్రైవర్ని కావచ్చు, ఇటు ఎవరైతే ప్రమాదానికి కారణమైనటువంటి శివశంకర్ స్నేహితుడు వీరస్వామి కావచ్చు, వీళ్ళందరినీ కూడా విచారణ చేస్తున్న నేపథ్యంలో ఇన్ని సంఘటనలు బయటికి రావడం కూడా అందరినీ కలిచివేస్తున్నాయి. ఎందుకంటే ఆ సమయంలో అంతమంది అన్ని కుటుంబాలు కూడా అక్కడ ప్రమాదంలో మరణించడం జరగడం అయితే మనం చూసాము. చూడాలి ఇంకా అసలు విషయాలు అనేవి బయటకు వచ్చినప్పటికీ కూడా అక్కడ అసలు ఏం జరిగింది అనే దానిపైన ఇంకా పెర్రిస్వామి ఎట్లాంటి నిజాలు అనేవి బయటకు వస్తాయని అయితే మనం చూడాల్సి ఉంది.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.